వైఎస్ఆర్సీపీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిధున్రెడ్డి మీద అనేక కేసులు బనాయించి ఎలాగైనా అరెస్ట్ చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది అని చెప్పి ముందస్తుగా బెయిల్ కోసం అతను కోర్టుకు వెళ్ళాడు. కోర్టు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు అంటే పేపర్లో ఇలాంటి వార్తలు రావడం వల్ల నేను ఇలా కోర్టుకు వచ్చాను అన్నాడు. కోర్టు ప్రభుత్వాన్ని అడిగింది, మాకు అలాంటి ఆలోచన కానీ ఏమీ లేదని ప్రభుత్వం చెప్పింది. అయినప్పటికీ కోర్టు మేము ఉత్తర్వులు ఇచ్చే వరకు అతన్ని అరెస్ట్ చేయొద్దని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అంటే దాని అర్థం ఏంటంటే మీరు అక్రమంగా అరెస్ట్ చేయాలనుకుంటే అలా చేయొద్దు, ఒకవేళ అరెస్ట్ చేయాలనుకుంటే సరైన ఆధారాలు మాకు చూపాల్సి ఉంటుంది అని పరోక్ష ఆదేశాలు అన్నమాట. అంటే వీళ్ళు స్పష్టమైన ఆధారాలు కోర్టుకు సమర్పించినప్పుడు మాత్రమే వీళ్ళకి అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. వాస్తవానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆగర్భ శత్రువు చంద్రబాబు నాయుడికి, వాళ్ళు బాగా ఎర్లీ స్టేజ్ నుంచి కూడా ప్రత్యర్థులు. ఇప్పుడు ఆయన మిధున్రెడ్డి ఈ లిక్కర్ స్కామ్లో అతన్ని ఇరికిస్తే అతను జగన్మోహన్ రెడ్డికి ప్రధానంగా కుడిభుజంగా ఉంటున్నాడు, ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అతనే నిర్వహిస్తున్నాడు అని చెప్పి కూటమి ప్రభుత్వం ఆరోపిస్తుంది. కనుక అతన్ని కట్టడి చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయొచ్చని భావిస్తుంది. అందుకనే అనేక కేసులు కూటమి ప్రభుత్వం వెతుకుతోంది, ఏ కేసుల్లో అతన్ని ఇరికించాలి అని. మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో జరిగిన అగ్ని ప్రమాదంలో అతనికి హస్తం ఉంది, వాళ్ళు ఎక్కడెక్కడో భూములు కబ్జా చేశారు కనుక ఆ డాక్యుమెంట్లు దొరకకుండా చేయడం కోసమే వాళ్ళు అక్కడ అగ్ని ప్రమాదాన్ని సృష్టించారు అనే ఒక ఆరోపణ చేసి అక్కడికి శరవేగంతో ప్రత్యేక విమానంలో డీజీపీని, రెవెన్యూ కార్యదర్శిని పంపించారు. కానీ ఇంత జరిగిన తర్వాత కూడా వాళ్ళు అక్కడ అరెస్ట్ చేయలేకపోయారు, సరైన ఆధారాలు సంపాదించలేకపోయారు. అక్కడ ఒక చిరుద్యోగిని మాత్రమే ఆ కేసులో ఇరికించగలిగారు. తర్వాత ప్రెస్ మీట్లో కూడా మిధున్రెడ్డి వాస్తవానికి ఆర్డీఓ కార్యాలయంలో ఆ ఫైల్ తగలబడినప్పుడు కూడా దానికి సంబంధించిన అనుసంధానమైన ఫైల్స్ అన్ని కూడా కలెక్టర్ ఆఫీస్లో ఉంటాయి. ఇదంతా ఒక మా మీద దుష్ప్రచారం చేయడానికి ఒక కాజుగా తీసుకున్నారు తప్ప వేరేం లేదని ఇతను ప్రెస్ మీట్లో అతను ప్రకటించాడు. తర్వాత మైనింగ్కి సంబంధించి ప్రభుత్వం అధికారంలో రాగానే వెంటనే ఆ మైనింగ్ జరిగే చోటంతా సీజ్ చేసింది. 2 నెలల పాటు అణువణువు పరిశీలించింది. అవినీతి జరిగిందని గతంలో వాళ్ళు చేసిన ఆరోపణకు ఏదైనా ఆధారాలు దొరుకుతాయేమోనని, కానీ వాళ్ళకి ఎక్కడా ఏమీ దొరికినట్టు లేదు. వాళ్ళు దాని మీద ఎలాంటి ప్రకటన కానీ కేసు పెట్టలేదు. సో ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఆ తర్వాత అంతకుముందు లిక్కర్ స్కామ్కు ముందు ఆ అటవీ భూములు ఆక్రమించారన్నారు, దాని మీద పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. లేదు ఆ అటవీ భూములు మావే, ఇవిగో మీకు 2000 సంవత్సరంలోనే రిజిస్టర్ అయినాయి. ఆయన ఆ ప్రెస్ ముందుకు వచ్చి ఆ పత్రాలన్నీ కూడా చూపించాడు. ఇప్పుడు కొత్తగా లిక్కర్ స్కామ్ ఫ్రేమ్ చేయాలి, అతని ద్వారా వెళ్ళాలని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది.
విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్కు సహకరించేందుకు విజయసాయిరెడ్డిని సిఐడి ఆఫీస్కి పిలిచారు. ఎవరెవరు ఈ స్కామ్లో ఎలా ఎలా వ్యవహరించారో చెప్పండి అన్నారు. విజయసాయిరెడ్డి ఆల్రెడీ వైసీపీ నుంచి బయటకు వచ్చి కూటమి ప్రభుత్వానికి సహకరించేందుకు సిద్ధంగా ఉన్నాడు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇందులో కీలకమైన వ్యక్తి, అతను IT advisor. అతనే ఇతను ఎలా ఎలా చేయాలి అని మొత్తం అతను వ్యూహం రూపొందించిందంత అతనే, దాన్ని అలా అతనే అమలు చేశాడని చెప్పి విజయసాయిరెడ్డి వీళ్ళకి ఒప్పందించాడు. సో అతనికి సిఐడి నోటీసులు ఇచ్చింది, అతను కోర్టుకు వెళ్ళాడు. అతన్ని ఒత్తిడి పెట్టద్దు, అతని మామూలుగానే మీరు అతని కంఫర్టబుల్గా ఉన్న టైంలోనే పిలవండి అని చెప్పేసి సిఐడిని కోర్టు అడిగింది. అతను నన్ను ఎందుకు పిలిచారు అని సిఐడిని మళ్ళీ రిక్వెస్ట్ చేశాడు. సిఐడి మళ్ళీ నోటీసులు ఇచ్చింది. ఓవరాల్గా అతన్ని ఒత్తిడి చేయడానికి సిఐడికి ఇప్పుడు అవకాశం లేదు. నేను ఒక IT advisor, నన్ను ఎందుకు పిలుస్తారు అని ఆయన అంటున్నాడు. సో ఓవరాల్గా ఈ వ్యక్తుల్ని ఎవరైతే మిధున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ స్కామ్ని బనాయించి దాంట్లో ఒక మనీ లాండరింగ్ జరిగింది అని నిరూపించి ఆ మనీ లాండరింగ్కి సంబంధించిన ఆధారాలని ఈడీకి సమర్పించి ఈడీ ద్వారా ఈ కేసు వాళ్ళ మీద పెట్టేందుకు ఒక వ్యూహం రూపొందిస్తున్న కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా ఎలాంటి ఆధారాలు సంపాదించలేకపోగా కోర్టుల్లో ఆయా వీళ్ళు ఎవరెవరైతే టార్గెట్ చేశారో వాళ్ళకి బెయిలు రిలీఫ్లు లభిస్తున్నాయి. అందులో ఇప్పుడు మిథున్ రెడ్డికి ఈరోజు సుప్రీంకోర్టు నుంచి ఆ రిలీఫ్ లభించింది. మేము ఫర్దర్గా ఆదేశాలు ఇచ్చే వరకు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దని సుప్రీంకోర్టు స్పష్టంగా ఆదేశించింది.